मैं ठाकुर रणधीर सिंह तेलंगाना पीसीसी बात कर रहा हूँ। आज जो पहलगाम में हुआ है, पूरा हिंदुस्तान है, पूरा वर्ल्ड देख रहा है ये। और मोदी जी आप ये सोचिए, अब कदम उठाना है आपको, और ये कदम ऐसे उठाना, पाकिस्तान में घुस के मारना है आपको। अगर और हमारे राहुल गांधी जी भी आपको सपोर्ट करने के लिए आज आ चुके हैं मीटिंग में। और आगे भी हम अगर आप आ, अगर आप पाकिस्तान में घुस के मारेंगे तो और अच्छा रहेगा। और रही आतंकवादी की बात, आतंकवाद पहले से वहाँ पे पड़ रहा है। आप लोग क्या कर रहे हैं? सिक्योरिटी पूरी फेल हो चुकी है, क्योंकि पहलगाम में ऐसा हुआ है, वहाँ इतने लोग हैं टूरिस्ट, आप देख रहे हैं। अग, अगले दो महीने में आपको अमरनाथ यात्रा है, जब क्या करेंगे आप लोग, ये सोचिए आप। मोदी जी, आप अमित शाह जी, आप रिज़ाइन दीजिए, आप रिज़ाइन दीजिए, क्योंकि आप इसलिए रिज़ाइन दीजिए, हालत देखो, बोल बोल के मारे वो हिंदुस्तान के लोगों को, हर प्रदेश के लोगों को मारे, चुन चुन के मारे वो लोग। आप क्या कर रहे हैं? आप इसका परिणाम बहुत भुगतना पड़ेगा और पाकिस्तान को घुस के मारेंगे। जय तेलंगाना, जय कांग्रेस, जय हिंद, भारत माता की जय।
నిన్న ఏదైతే పహల్గామ్లో జరిగిందో చాలా అమానవీయ ఘటన. అది పిరికిపంద చర్యగా భావిస్తున్నాం. అది మతాలతో సంబంధం లేకుండా ఫస్ట్ ఎవరైనా సరే మనుషుల మనం మనుషుల తర్వాతనే మతాలుగా విభజించుకుంటాం. కాబట్టి మతంతో సంబంధం లేకుండా కూడా అక్కడ జరిగింది అమానవీయ చర్య. అమాయకులైన నాలుగు వేల మంది పబ్లిక్ సమ్మర్ వెకేషన్ కాబట్టి కుటుంబాలతో గడపడానికి పోయినారు. వాళ్ళని అంతం చేసి మిగతా జీవితం లేకుండా చేసి ఇంకో కొత్త జంట నావీలో చేసే ఆఫీసర్ ఒక ఆయన సిక్స్ డేస్ వన్ వీక్ అయిందంట వాళ్ళ పెళ్ళై. ఆయన ఆఫీసర్, ఆయన జీవితంలో ఎన్ని వెలుగులు ఎన్ని ఆశలతో పోయిండొచ్చు. అట్లాంటి వాళ్ళు కూడా దేశ సేవ చేద్దామని చూసి దేశ ద్రోహుల చేతిలో అంతమైపోయిన ఒక అధికారి. ఇటువంటివి కూడా దేశం లోపల జరుగుతున్నాయి. కాబట్టి ఇవి చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము మేము కాంగ్రెస్ పార్టీ తరఫున. అది ఏదేమైనా కూడా అది చాలా తీవ్రమైన దుశ్చర్య, తీవ్రవాదులు. కాకపోతే ఏంటంటే అది నిఘా లోపం కాదు, ఎందుకంటే ఆల్రెడీ మార్చ్లో కానీ ది ఏప్రిల్లో కూడా కేంద్ర నిఘా వర్గాలు this summer is going to be very hot in Kashmir అని చెప్పేసి ఆల్రెడీ హెచ్చరించాయి. అది నిఘా లోపం కాదు కానీ భద్రతా లోపం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మన పర్యాటక క్షేత్రమైన చార్మినార్ ఉంది. చార్మినార్ దగ్గర కూడా ఇప్పటికి కూడా భద్రత ఉంటుంది, అవునా కదా? ఆల్రెడీ కాశ్మీర్ అనేది ఎప్పటికి కూడా కొంచెం అది హాట్ ప్లేస్, హాట్ ప్లేస్ అది. అటువంటి జాగాలో కూడా మీరు పహల్గామ్ అనే జాగాలో కూడా ఒక్క పోలీస్ ఎస్కాట్ లేదు, కానిస్టేబుల్ లేడు, భద్రతా దళాలు లేరు. ఫోర్ థౌజండ్ టూరిస్టులు అక్కడ ఉన్నారు. ఇప్పుడు మినిమం ఒక forty thousand armed persons, local police ఎవరన్నా ఉండాలి కదా. అక్కడ లేకపోవడం అనేది చాలా బాధాకర విషయం. అది మనం ఈ విష ఈ సందర్భంగా మాట్లాడితే అది రాజకీయం అవుతుంది, కానీ చర్చించుకోవాల్సిన అవసరం అది. ఎందుకంటే ఇటువంటి పునరావృతం కాకూడదు.
అది ఇంకోటి ఏం తెలుసా, రేపు జూలైలో జరగబోయే అమర్నాథ్ యాత్రకి అది బేస్ ప్లేస్ అన్నట్టు. అక్కడ నుండి కొంచెం ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ పోతే అమర్నాథ్ యాత్ర ఉంటుందంట, అక్కడి నుంచే స్టార్ట్ అయ్యేది. అటువంటి ప్లేస్లో మీరు మినిమం రక్షణ భద్రత లేకుండా, సెక్యూరిటీ లేకుండా ఉంచడం అనేది చాలా శోచనీయం, బాధాకరమైన విషయము. కాకపోతే ఏంటంటే ఇటువంటి జ దాంట్లో అమాయకమైన ప్రజలు బలవుతున్నారు. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్, రాజకీయాలతో సంబంధం లేదు. వాళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు. ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన చంద్రమౌళి అంటే ఆయన పాపం, ఆయన వాకర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అంట. ఆయనతో పాటు ముగ్గురు ఫ్యామిలీస్ గ్యాదర్ చేసి తీసుకుపోయిండు ఆయన పాపం. ఆయన గైడ్ చేస్తున్నాడు, ఆయనే ప్రాణాలు కోల్పోయిండు పాపం. ఆరుగురు వెళ్ళి ఐదుగురు రిటర్న్ వచ్చేసారు. It's very bad అది. కాబట్టి దేశంలో ఎటువంటి చర్యలు జరగకూడదు. ఎక్స్టర్నల్ భద్రత ఎంత ఇంపార్టెంటో ఇంటర్నల్ భద్రత కూడా అంతే ఇంపార్టెంట్. మనం మనము బయట చేసుకున్నాము, మన డిఆర్డిఎల్ మిషన్స్ మిజైల్స్ చేస్తున్నాం, okay, we are exporting from other countries, we are importing from other countries weapons అనేది ఓకే. కానీ మన ఇంటర్నల్ భద్రత కూడా ఉండాలి కదా. ఇప్పుడు దేశంలో మనం ఇంత ఇక్కడ ఉంటున్నామంటే లోకల్గా మనం స్థానిక ప్రభుత్వం మనకు ఏర్పాటు చేసిన ఒక రక్షణ భద్రత కదా. లేదు ఇక్కడ కూడా ఇది ఉందంటే ఇంతమంది ఇక్కడ గ్యాదర్ అయ్యేటోళ్ళు కాకపోతున్నాం మనం. అలాంటిది ఒకటి టెన్స్ ప్లేస్ కాశ్మీర్, అట్లాంటి ప్లేస్లో అది పహల్గామ్ అనే ఒక ప్లేస్లో భద్రత లేకపోవడం అనేది చాలా బాధాకరం అండి. ఇటువంటి పునరావృతం కాకుండా చూడాలి అని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుచున్నాను.
రానున్న దినాల్లో ఏమైనా బ అంటే మా ప్రజలకైతే భరోసా ఇచ్చేటి ఆహ్, విషయం ఉన్న ఉందని అంటారా బీజేపీ పార్టీకి?
నేను పార్టీలే తీసుకోనండి. ఇప్పుడు పార్టీల విషయాలు మాట్లాడితే మే are we are going to we are belong to another national party, దీన్ని రాజకీయం చేసినట్టు అవుతుంది. కాబట్టి ఏదైనా సరే సరైన చర్యలు తీసుకోవాలి. ఇంకోటి విషయం మీరు ఇప్పుడు అన్నారు కాబట్టి నేను రేజ్ చేస్తున్నా, అది పాలిటిక్స్ సంబంధించిన విషయం కాదు. మనకు పుల్వామా అటాక్ జరిగినా still now it doesn't get any report, ఇప్పటివరకు కూడా రిపోర్ట్ రాలేదు.
ప్రభుత్వం కాబట్టి.
అది అంటే ఏం జరుగుతుందని మనం ఆలోచన చేసుకోవాలి. ఇంకొకటి చెప్తానండి, if you not deserve for this post, ఇప్పుడు మీరు ఒక రిపోర్టర్గా పనిచేయాలనుకోండి, మీరు తప్పుకొని వేరేళ్ళకి ఇచ్చేయాలి.
అవును.
మీరు మంచిగా ఇంటర్వ్యూ చేయలేదు, మీరు మంచిగా మీ పా మీ యొక్క స్టూడియోకి కానీ మీ యొక్క కంపెనీకి కానీ మీరు మంచి డ్యూటీస్ సర్వీస్ చేయాలనుకోండి, you are not fit అని చెప్పేసి తప్పుకోవాలి. Wait, another eligible person and eminent person will come and do his duty. అట్లాంటప్పుడు కేంద్ర హోంశాఖ మంత్రి గారు, if you have any party works, other పా పార్టీ పనులు ఏమైనా ఉంటాయి ఆయనకి, ఎమినెంట్ పర్సన్ పెట్టండి. He will look up the home minister. Home minister అనేది దేశ భద్రతకు సంబంధించిందండి. వేరే పార్టీలో నుంచి చీల్చడము, రాజకీయాలు ఏర్పాటు చేయడం వేరే పనులు ఉంటాయి. ఇట్లా వేరే ఒక మంచి నియమ నియమ నిబంధనలు గల వ్యక్తిని పెట్టండి. భారతదేశం చాలామంది ఉన్నారు, వాళ్ళ పార్టీలోనే ఉన్నారు. అలాంటి వ్యక్తి బాధ్యతలు అప్పగించండి. Because one forty crores of lifes of the Indian population is hands of Indian home ministry. అలా నమ్మే కదా మనం ఉంటున్నాం ఇక్కడ. అలాంటప్పుడు నేను అనేది ఏంటంటే మనతో కానప్పుడు వేరే వాళ్ళకి సమర్థమైన వ్యక్తులకు అప్పచెప్పేసి బాధ్యతను తప్పించుకోవడం మంచిదని అనడం, అంతేగాని నేను పార్టీ పరంగా ఏమీ రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు.